పనే, మాకేం పని లేదు సార్.
కూలి పని అంటే ఇప్పుడు ఈ బత్తాలు రింపుడేనా డైలీ?
ఈ బత్తాలు ఇప్పుడు ఇక భూమి జాగా లేదు, మేము కూలి చేసుకొని బతుకు.
మాకు భూమి జాగా లేదు, మేము కూలి చేసుకొని తినేటోళ్ళమే.
ఎంత వస్తుంది మీకు బత్త రింపితే?
ఏమున్నాయి, ఒక 10 రూపాయలు ఒక బస్తాకు.
బత్తకు 10 రూపాయలు.
పెద్ద బస్తాకు 10, చిన్న బత్తాలు అయితే 5.
5-5 రూపాయలు తీసుకుంటారు. ఏ ఊరు ఇది?
ఇది కందుగుల కాలనీ.
మాది ఉప్పలు కానీ ఇది కందుకుల.
కందుగుల కాలనీ నుంచి వచ్చారు మీరు.
మేము ఉప్పల్ మాది.
ఉప్పల్.
ఉప్పల్ నుంచి వచ్చినాం.
మొన్న ఏ పార్టీకి ఓటేసారు మీరు?
మేమా? మేము ఇక ఎవరికైతే ఉన్నది.
ఆల్రెడీ గెలిచిందో అయిపోయింది, వేసింది. ఏ పార్టీకి వేసారు?
ఏ మేము
మరి వేసినాం.
చెయ్యికి వేసిరా, కారుకి వేసిరా?
మాకు ఆయన కేసీఆర్ కొంచెం లాభం చేసిండు, ఆయనకే వేసినాం మేము.
కేసీఆర్ లాభం చేసినా ఆయనకి వేసారు.
వేసినాం.
ఎందుకు రేవంత్ రెడ్డి బాగానే చేస్తాడు కదా.
ఏం చేస్తలేరు ఆయన, అన్న వరకే ఏం చేస్తలేడు.
ఇప్పుడు వాళ్ళు సంబరాలు చేసుకుంటారు, సంవత్సరం అయిందని.
మాకేం రూపాయి రాలే, మాకు ఏది లేదు.
మా భూమి జాగున్న వాళ్ళకే వస్తారే, మాకైతే ఏది లేదు.
ఇప్పుడు ఈ వడ్లున్న వాళ్ళకి కూడా 500 పెంచుతాండు, ఈ లో అది పడుతుంది.
కూలినాలు చేసుకున్న వాళ్ళకి ఏమన్నా ఉన్నదా? ఆ బస్ అని పెట్టి మేము ఏటన్నా పోతామా వస్తామా?
మీకు
మేము రోజు కూలి చేసుకున్నాడు
జాబర్సులకే పని చేస్తాయి.
బస్సు ఫ్రీ పెట్టిండు కదా మంచిగా,
అరే జాబర్సులకైతే పని చేస్తాయి, మా కూలీదారులకు మేము కూలికి పోయేటోళ్ళకి మాకేం పని చేస్తాయి బస్సులు?
పెట్టిండు, కానీ మేము రోజు కూలి చేసుకున్నాడు.
ఏం పని చేయట్లేదా?
మరి మేము ఎందుకు పోతాం?
ఏం చేస్తాయి? మేము ఎటు పోతాం కూలి చేసి?
మీకు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తాడుగా మీ బిడ్డలకు పెళ్లి అయితే.
మాకు మా బిడ్డల పెళ్ళిళ్ళు అయినా వాళ్ళ కొడుకులే కాలే, కానీ నా బిడ్డ పెళ్ళి అయితే అప్పుడు ఏం లేదు,
రాలే మాకు, మా కొడుకులకు కాలే. వాళ్ళ బిడ్డ ఎప్పుడో అప్పుడు ఆయన
ఇప్పుడు మీకు 2500 ఇస్తాడా?
అత్తలేవు సార్.
ఇప్పుడు లేదు.
అత్తలు పింఛన్స్ ఉన్నాయి ఇప్పుడు నీకు 4000 అన్నాడు.
అత్తలు
ఏది లేదు, పింఛన్ లేదు,
పింఛన్ లేదు.
పింఛన్ లేదు లేదా?
లేదు, నాకు లేదు, మా ఆయనకున్నది 2000 వస్తాయి.
మీ ఆయనకి ఎంత వస్తుంది?
ఆయన అత్తలేవు.
4000 వత్తలు. ఓ ఇదేం కదా, రైతు బంధు వస్తుందా?
రైతు బంధు ఇక భూమి ఉన్న వాళ్ళకి వస్తుంది, మాకేమున్నది?
ఏది లేదు సార్ మాకు. భూమి ఉన్న వాళ్ళకి వస్తాయి, మాకు
కాదమ్మా, మరి ఇప్పుడు వాళ్ళు సంబరాలు ఎట్లా చేసుకుంటారు?
వాళ్ళ సంబరాలు
అన్ని
లాభం చేసిండు రేవంత్ రెడ్డి, వాళ్ళు సంబరాలు చేసుకుంటాడు.
ఎట్లున్నాయి?
వాళ్ళే మీరైతే చేసుకుంటలేరు, ప్రజలు అయితే చేసుకోలేదు.
మాకేమున్నది, మేము కట్టం తప్పుతలేదు, మేము కట్టం చేసుకుంటాం.
మాకేమున్నది? మాకేమి ఇచ్చిండని మేము సంబరపడతాం. మాకు ఏది లేదు కాబట్టి మేము సంబరపడలేదు. మాకు ఆయన ఇంత మాకు అప్పుడు ఆయన కేసీఆర్ ఉండంగా మేము ఏసీలం కదా, మాకు దళిత బంధు
దళిత బంధు వచ్చింది.
వచ్చింది వచ్చింది.
వచ్చింది. ఆయనతోటే మాకు కొంచెం కూలినాలి చేసుకున్న వాళ్ళం అయినా ఇంత పేద మేము ఇంత ఈ నీడ కట్టుకున్నాం ఆయన ఇస్తే అట్లా
ఇక కూలోనాలు వాళ్ళు ఇంత నీడ కట్టుకుంటాం, వీళ్ళకు నీడ లేకుంటే నీడ కట్టుకున్నాం. మేము కూడా రేకులు ఉంటే మేము
కానీ మీది
పేదోళ్ళం.
కాపేసుకున్నాం.
ఇప్పుడు మీది ఇది అంతా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ కదా, మీకు ఇక్కడ మరి దళిత బంధు రానికి కారణం ఈటల రాజేందర్ అంటారు కదా.
ఇదే హుజురాబాద్
హుజురాబాద్గా మాకు కమలాపూర్ మండలం వరంగల్ అయిపోయింది.
అదే కమలాపూర్ అయినా ఈటల రాజేందర్గా ఇక్కడ.
ఈటల రాజేందర్ వచ్చింది.
మీకు ఈటల రాజేందర్ ఏమిటి వచ్చిందట దళిత బంధు?
ఆయన కాబట్టి వచ్చింది. మరి ఆయన పోటుకుంటే మాకు వచ్చింది,
అప్పుడు ఆయన కొట్లాడిండు.
ఆయన రాజీనామా చేయకపోతే రాపు, ఓడగొట్టాలని చెప్పి.
రాకపోవు మాకు. ఓడగొట్టలేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. వాళ్ళిద్దరు ఏదో వాళ్ళకి ఎట్లా వచ్చిందో ఏర్బంధం అయిండు. అయితే మాకు ఆయన ఇత్తనన్నది నువ్వు ఇయ్యాలని etela Rajender కొట్లాడితే ఆయన 6 దళిత మంది ఇచ్చిండు.
అంతే, ఆయన ఏమంటే వచ్చింది దళిత బంధు
ఆయన కాబట్టి వచ్చింది మా ఉప్పలకి వరకు ఈ మండలం హుజురాబాద్ దాకా.
ఆయన
అంతే.
అంతే, మాకు ఇవ్వలేము.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అయితే ఏం చేసింది లేదు.
రేవంత్ రెడ్డి రూపాయి కట్టలేదు.
ఏం లేదు మాకు 2500 2500
ఇప్పుడు గెలిచి ఏడాది అవుతుంది, గెలిచి ఏడాది అవుతుంది, మాకు రూపాయి లేదు, ఆయనది ఏం లేదు.
అంతే.
కోపన బియ్యం కూడా దొడ్డు బియ్యం అట్టనే తింటారు, మాకు కూలి చేసుకుంటూ తినేటోళ్ళమే.
మరి మాటలు పెద్ద పెద్ద చెప్తాడు కదా.
మాట్లాడతారు గట్టిదే. మరి వాళ్ళు గెలిచేదాకా అట్లే మాట్లాడతారు ఇవ్వాలి ఆయన. ఇక గెలిచినా మేము అన్నం తిన్న అది చేస్తాం. మేము రేవంత్ రెడ్డి ఏమన్నా తింటామా మేము?
అంతే అంతే. మీకే ఇచ్చుడు లేదు.
ఇక ఏం చేస్తాం మరి?
2500 పింఛన్ ఇస్తానన్నారు. ఏది లేవు కదా, ఇంకా ఏది లేదు.
2500 మహిళకి 2500 ఇస్తా అన్నాడు ప్రతి
మహిళలకు
లేవు లేవు
మహిళకి.
ప్రతి మహిళకు ఇస్తానన్నాడు.
ఇంకా.
లేవు.
ఇప్పుడు గిరి
పింఛన్స్ ఏమో 4000 4000 ఇస్తా అన్నాడు, కళ్యాణ లక్ష్మి ఇస్తా అన్నాడు, తులం బంగారం అన్నాడు.
ఏది లేదు.
ఇక అయ్యే వాళ్ళు వచ్చి పిల్లలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇస్తాడు.
వాళ్ళకి వస్తుందా మరి తులం బంగారం?
ఇప్పుడైతే సారేమో తెలియదు ఎవరికి వచ్చిందో రాలేదో.
ఏమో వాళ్ళకి తెలియదు మరి, మేము ఎందుకు అడుగుతాం?
మాకైతే పిల్లల పెళ్ళిళ్ళు ఇప్పుడు చేయలే కదా, ఇప్పుడు చేయలే మేమైతే పెళ్ళిళ్ళు తెలియదు.
వాళ్ళకి రాలేదు ఇంకా.
మాకు కేసీఆర్కే దండం పెడతాం ఎప్పటికీ.
ఇక ఉన్నోళ్ళకైతే
మా కేసీఆర్ మాకు అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టిండు కాబట్టి ఆయనకే
అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఇచ్చిండు 1,00,000 రూపాయలు.
కేసీఆర్ మరి ఎందుకు కూడా కొట్టుకున్నారు?
దండం పెడతాం. ఎందుకు కూడా కొట్టుకుంటే మా ఒక్కళ్ళతోనే అవుతుందా? లోకం అంతా కొంతమంది అటాయ కొంతమంది ఇటాయ.
కేసీఆరే అన్నం పెట్టిండు
అన్నం పెట్టిండు మాకు, అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టిండు. మేము ఆయనే అది చేస్తాం ఎప్పుడైనా అంతే.
అంతే.